అందరికి నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారండి? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. అప్డేట్కి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో వెళ్ళి తెలుసుకుందామండి. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవాలండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. తోటి మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. వివరాలకు కనుక వెళ్ళినట్లయితే ఈరోజు బ్యాంకులు, విద్యాలయాలందరికీ కూడా పబ్లిక్ హాలిడే. ఎందుకంటే ఇక ఫిబ్రవరి 20 మహాశివరాత్రి పండుగ సందర్భంగా దేశవ్యాప్తంగా అన్ని బ్యాంకులు పబ్లిక్ హాలిడే ఉంటుందన్నమాట. అటు స్కూల్, కళాశాలలు, ప్రభుత్వ ఆఫీసులకు కూడా సెలవు ప్రకటించడం జరిగిందనమాట. అయితే ఇక మహాశివరాత్రి పర్వదినం పురస్కరించుకొని రేపు అందరికీ అంటే ఈరోజు సెలవు అయితే ఉందన్నమాట. ఫిబ్రవరి 26 బ్యాంకు ఉద్యోగులకు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు, విద్యార్థులకు కూడా శుభవార్త. మహాశివరాత్రి పురస్కరించుకొని పబ్లిక్ హాలిడే అయితే దేశవ్యాప్తంగా అన్ని బ్యాంకులు, విద్యాలయాలకు మూతపడుతున్నాయన్నమాట. ఇక హిందువులకు మహాశివరాత్రి చాలా ప్రముఖమైన పెద్ద పండుగల్లో ఒకటి. ఈ సందర్భంగా దేశవ్యాప్తంగా దాదాపు అన్ని రాష్ట్రాల్లో అంటే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, కేరళ, ఢిల్లీ, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్, బీహార్, జార్ఖండ్, ఇక ఉత్తరాఖండ్, ఛత్తీస్గఢ్, ఒడిశా, హిమాచల్ ప్రదేశ్, మధ్యప్రదేశ్, పంజాబ్, హర్యానా, మిజోరాం, గుజరాత్, జమ్మూ కాశ్మీర్ రాష్ట్రాల్లో బ్యాంకులకు సెలవులు ప్రకటించారు. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇదే విధంగా దేశవ్యాప్తంగా అన్ని స్కూళ్ళు, కాలేజు, ప్రభుత్వ ఆఫీసులకు కూడా సెలవు అయితే ప్రకటించడం జరిగిందనమాట. అయితే మహాశివరాత్రి రోజున హిందువులు తమ ఆరాధ్య దైవంగా శివును ప్రత్యేక పూజలు గడుపుతారు. ఇక రాత్రి జాగారం చేస్తారు. ఈ రోజున దేశవ్యాప్తంగా ఉన్న ప్రముఖ శివాలయ భక్తులు పోటెత్తుతారనమాట. ఈ రోజున బ్యాంకులకు సెలవు ఉన్న డిజిటల్ లేదా నెట్ బ్యాంకింగ్ సేవలు కొనసాగుతాయి, ఏటీఎంలు పనిచేస్తాయి, యూపీఐ సేవలు కూడా యథావిధిగా పనిచేస్తాయన్నమాట. అయితే ప్రభుత్వ ఉద్యోగులకు వీళ్ళందరికీ కూడా ఈ రోజునైతే దేశవ్యాప్తంగా సెలవు అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఈరోజు పండుగ కాబట్టి. ఇక సో ఫ్రెండ్స్, ఇది ఒక మంచి అప్డేట్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching.